ప్రస్తలా దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు అందుని బట్టి దేవునికి స్తోత్రం ఉదయకాలము దేవుని వాగ్దానం మత్స్య స్వార్థ ఏడో అధ్యాయము పదకొండోషణం అడుగు వారికి ఎంతో నిశ్చయముగా మంచి ఇవుల నిచ్చును సో దేవుడు మనల్లని ప్రేమించి దినమంతటి కొరకై శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు అడుగు వారికి ఎంతో నిశ్చయంగా మంచి నిచ్చను సో ఉదయకాలము దేవుని అడుగు వారికి అంటే మనం ప్రభువుని అడిగినట్లయితే ఆయన ఎంతో నిశ్చయముగా అంటే ఖచ్చితంగా దేవుడు మనకి మంచి ఈవులని ఇస్తానని ఉదయకాలం మనకి వాగ్దానం చేస్తున్నాడు అనమాట సో మన మత్యశ్వార్త ఏడో అధ్యాయం ఏడో చదివితే అడుగుడి మీకు ఇయ్యబడును వెదకుడి మీకు దొరుకును తట్టుడి మీకు తీయబడును అడుగు ప్రతివాడును పొందును వెదుకువానికి దొరుకును తట్టువానికి తీయబడును సో అడుగు ప్రతివాడును పొందును ఎప్పుడైతే మనం దేవుని అడుగుతామో ఖచ్చితంగా అడుగు ప్రతివాడును పొందును ఉదయకాలం సో అడుగు వారికి ఎంతో నిశ్చయంగా మంచి ఈవులను ఇస్తాను అన్నాడు అది కూడా దేవుడు మంచి యూలను ఇస్తానని ఇస్తానని ఉదయకాలం మనకు వాగ్దానం చేస్తున్నాడు సో మనం దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే మీరు చెడ్డవారే ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇవని ఎరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి యువుల నిచ్చును అంతకంటే ఎంతో నిశ్చయముగా సో మనమే అనుకుంటాం కదా మన పిల్లల గురించి మనం ఆలోచిస్తూ వచ్చినప్పుడు శ్రేష్టమైనవి మంచివి కావాలనే మనం కోరుకుంటాం అలాగే మన పరలోకపు తండ్రి మన సృజించినటువంటి సృష్టికర్త అయిన దేవుడు మన గురించి ఎప్పుడు ఆయన ఉన్నతమైన ఉద్దేశాలు కలిగినటువంటి దేవుడు ఈ భూమికి పునాదులు వేవడకముందే ప్రేమ చేత క్రీస్తులో మనల నేరిగి ఆయన ప్రేమించినటువంటి దేవుడు మన కొరకు తన స్వంత ప్రాణంను సహా ఇచ్చినటువంటి దేవుడు సో ఈ భూ సంబంధమైన ప్రతి అవసరతను అంతకంటే ఎంతో నిశ్చయముగా దేవుడు ఇస్తానని ఉదయకాలం వాగ్దానం చేస్తున్నాడు సో మనం దేవుని అడగాలి అడుగు ప్రతివాడును పొందునని మన వాక్యంలో చదివిన రీతిగా ప్రభువును మనం అడుగుతూ వచ్చినప్పుడు దేవుడు మనకి ఇస్తాడు మనం పొందుకుంటాము అంతేకాదు మామూలు విషయాలు కాదు అవి కూడా మంచి యువుల మంచి యువులను దేవుడు ఇస్తానన్నాడు ఆ శ్రేష్టమైన మంచి యువులను మనం పొందుకునే వారంగా ఉంటాం యాకోపత్రిక మొదటి అధ్యాయం పదిహేడవ శాం చదివితే శ్రేష్టమైన ప్రతి ఇవ సంపూర్ణమైన ప్రతి వరమును పర సంబంధమైనది జ్యోతిర్మైడగు తండ్రి యుద్ధ నుండి వచ్చును ఉదయకాలం సో నువ్వు ఏమి ఈవులు కావాలని కోరుకున్నా కూడా దేవుడు అది ఆత్మ సంబంధమైనది కావచ్చు భౌతిక సంబంధమైన ఈవులు కావచ్చు అది ఏ రూపంలోనైనా దేవుడు ఇస్తే మంచివే ఇస్తాడు దేవుడు ఇస్తే శ్రేష్టమైన యువులే దేవుడిస్తాడు సో ఆ శ్రేష్టమైనది మంచిది మనము సో పర సంబంధమైన ప్రతివరం కూడా అంటే దేవుని ద్వారానే మనం పొందుతాం అది తండ్రి అనుగ్రహిస్తేనే మనం పొందగలం కీర్తనలు ఎనభై ఐదు పన్నెండో చదివితే యహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును మన అంటే మన భూమి దాని ఫలములిచ్చును అంటే దేవుడు మనకు అనుగ్రహిస్తే ఉత్తమమైనది మంచిది శ్రేష్టమైనది అది ఎంతో నిశ్చయంగా మంచి యువులతో కూడినది దేవుడు మనకు అనుగ్రహించేటువంటి వారుగా ఉంటారు ఉదయకాలం దేవుడి ఇంత శ్రేష్టమైన వాగ్దానం ద్వారా మనకి జ్ఞాపకం చేస్తున్నాడు ఎంతకాలము నేను ఇంకా దేవుని ద్వారా ఇంకా కొన్ని ఈవులను నేను పొందాలి మంచి యూవులను పొందాలి శ్రేష్టమైన వాటిని నా జీవితంలో నేను అనుభవించాలి అని ఉదయకాలం నువ్వు అనుకుంటూ ఉన్నావేమో అయితే ఆ అనేది నేను అనుభవించాలంటే నేను ఏం చేయాలి సో నేను ఎంత కష్టపడుతున్నా కూడా అలాంటి శ్రేష్టమైన వాటిని పొందలేకపోతున్నాను అది మనం కొన్నిసార్లు కుటుంబంలో రకరకాల పరిస్థితులకు దారితీస్తూ ఉండవచ్చు సో శ్రేష్టంగా నేను బ్రతకన్నా లేకపోతున్నాను అందరికంటే మిన్నగా నేను ఉండలేకపోతున్నానే అందరూ అందరినీ ఒకసారి నేను గమనిస్తూ ఉంటే వాళ్ళు మంచి ఇవులతో చాలా తృప్తిగా వాళ్ళు ఉన్నారే నా జీవితం ఎందుకో తృప్తి లేదు నా జీవితంలో ఆ అంటే మనలో ఉన్న దేవుడు గొప్పవాడని మనము గ్రహించలేనప్పుడు ఇలానే ఇరుగు పొరుగు వారిని చూసి బాధపడుతూ ఉంటాం అయ్యో నా జీవితంలో నేను శ్రేష్టమైనది మంచిది ఉత్తమమైనది పొందలేకపోతున్నానంటే అంటే పొరుగు వాళ్ళని చూసి మనం బాధపడే వాళ్ళంగా ఉంటాం అదే దేవుని మనం కలిగి ఉన్నప్పుడు మన దేవుడి చెయువులు ఎలా ఉంటాయంటే మంచివి అవి ఉత్తమమైనవి అవి తండ్రి యొద్ధ నుండే శ్రేష్టమైనవి మనం పొందుకుంటాం అన్ని విషయాల్లో తృప్తిని కలిగి జీవించే ఆధిక్యతను దేవుడు మనకు అనుగ్రహిస్తాడు ఉదయకాలం అది భవిష్యత్ అయి ఉండొచ్చు సో సంతానమై ఉండొచ్చు సో రకరకాల పరిస్థితులు అయి ఉండొచ్చు ఆర్థిక ఇబ్బందులతో సో నువ్వు ఒకవేళ ఉన్నా కూడా అవన్నిటినీ దేవుడు మంచి ఈవుల ద్వారా తొలగించేటువంటి దేవుడు సో నీ ప్రతి సమస్యను అయినా తీర్చేటువంటి దేవుడు శ్రేష్టమైన మంచి ఇచ్చి సో మన ప్రభువును అడగాలి అడుగు ప్రతివాడును పొందును సో మన ప్రభు యొద్కు వెళ్ళి అడుగుతూ వచ్చినప్పుడు దేవుని ద్వారా మనం సమస్తాన్ని పొందుకునే వరంగా ఉంటాం ఉదయకాలం దేవుడు ఎంతో నిశ్చయంగా అడుగు వారికి మంచి ఊళ్ళని ఇస్తానన్నాడు శ్రేష్టమైనవి ఇస్తానన్నాడు అంతేకాదు ఐహోవా ఉత్తమమైన దాన్ని అనుగ్రహించును సో మన దేవుడు మనకి ఉత్తమమైనది మంచిది అనుగ్రహించే దేవుడు ఉదయకాలం ఈ ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి కన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభువు మనందరికీ సహాయం చేయను గాక ప్రార్థన చేసుకుందాం ప్రియమైన తండ్రి మీకు వందనాలు ఎస్ అమ్మలాన్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి శుద్ధిస్తున్నాను ప్రభా అడుగు వారికి ఎంతో నిశ్చయంగా మంచి యువులను ఇచ్చునో అని సెలవిచ్చారు ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి వారి జీవితంలో మీరు మంచి ఇచ్చి శ్రేష్టమైన ఇచ్చి ఉత్తమమైన వాటిని అనుగ్రహించి మీ నామం వారి ద్వారా మహింపరచుకొని రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమె